రై ఏమైనా తెలిసిందా ఎవడి గారు ఏదో ఇన్ఫర్మేషన్ కావాలంట ఇన్ఫర్మేషన్ స్టాప్ కొంచెం బెకరా స్టాప్ జూమ్ చేయి సెట్ నాన్న సార్ వీడి వయసు అంత ఉంటుంది ఓ నలభై ఉండొచ్చు సార్ యాభై దాటేసి ఉంటాడు పబ్బు కేసుకొచ్చే గెటప్పు కాదు పార్టీ చేసుకునే వయసు కాదు కాన్ సార్ వీడిని తీసుకురండి అన్నా ఏం సాంగ్ కదన్న మనిషి ఎక్కడ మనసు ఎక్కడ ఉంది అన్నా డ్రీమ్ సాంగా ఎక్కడన్నా ఊటియా కాశ్మీరా మాదాపూర్ పోలీస్ స్టేషన్ చూ ఏమైంది సార్ తెరే బాబు సార్కర్ స్టేషన్ పే చల్బే పేరేంటి మహేష్ మహేష్ బాబు ఉమా ఉమామహేశ్వరావు అండి ఉమా ఉమామహేశ్వరావు నీకు చిన్న కథ చెప్తాను హైదరాబాద్లో బస్తీ ఆ బస్తీలో మెకానిక్ కీస్ ఓపెన్ చేయడంలో తన స్పెషలిస్ట్ వాడి మెకానిక్ షెడ్ ఎదుర్కోన కూరగాయలనుకునే వీడియోతో లవ్ స్టోరీ ఇద్దరు కలిసి ఓ స్టార్ హోటల్కి వెళ్ళారు ఐదు కోట్ల కారు కొట్టేశారు కదా దరిద్రంగా ఉంది నేను సినిమా రివ్యూ అడిగాను ఏంట్రా కార్ ఎక్కడా కథలో ఆ ఒక్క పార్టీ నాకు అర్థం కావట్లేదు సార్ కారేంటి సార్ నీ వయసు ఏంటి ఆ ఏంటి దానికి ఆ ఏంటి అసలు హోటల్కి ఎందుకు వెళ్ళారా కుర్రాడు గుడికొచ్చాడని పెద్దాడు పబ్కి వెళ్ళాడని అనుమానించకూడదు సార్ ఈ యథవలాజిక్లాపి సమంతకమణ ఎక్కడో చెప్పు సమంతకమణ ఆవిడేవారు సార్ నువ్వు కొట్టేసిన కార్ పేరు అయినా మెకానిక్ అయినంత మాత్రం కొట్టే రూల్ ఏమైనా ఉందా సార్ దయచేసి నన్ను వదిలేదు అరే ఈ మామిల్ పర్ఫార్మర్ కాదురా ఈ అడిగితే చెప్పడు కానీ సత్యనారాయణ గర్ల్ఫ్రెండ్ ఫ్రెండ్ ఏంది భానుమతి సార్ దాన్ని తీసుకురండి వద్దు సార్ దానికి ఏమీ తెలీదు మరి నీకు తెలుసారా నాకు ఏమీ తెలీదు చెప్పాను కదా ఇటు మాల్ పర్ఫార్మర్ కాదని ఓ పని చేయరా లేడీ కానిస్టేబుల్ తీసుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకురా సార్ వద్దు సార్ పాపని చుట్టుకుంటాను సార్ మరి చెప్పొచ్చు కదా మళ్ళీ మీరు చెప్పరు కానీ నువ్వు వెళ్ళరా ఓకే సార్ సార్ చెప్తాడు సార్ సుమారు పదిన్నరకి భానుమతిని తీసుకుని పబ్బ దగ్గరికి వెళ్ళాను సార్ ఏదో వింత ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించింది ఆ లైట్లు ఆ సౌండ్ ఇంతలో చింపిరి జుట్టు పిల్ల చీర్స్ అంటూ టీ గ్లాసులో ఉన్న మందు తాగేసింది మొహమాటంతో భానుమతి కూడా మొదలుపెట్టేసింది మందు నీళ్ళని మంచి నీళ్ళలా తాగేసింది సార్ అంతే ఒక్కసారిగా తనలోని ట్యాంక్సర్ బయటకొచ్చింది ఒకటే గెంతులు అరుపులు ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను సార్ ఇంతలో తనే వచ్చి నా చొక్కా పట్టుకుని పాపం మందు ఎక్కువైపోయి నా మీద కక్కేసింది సార్ సారీ కంట్రోల్ చేయడం నా వల్ల కాక ఆవిడ్ని తీసుకుని బయటకు వచ్చేసాను సార్ తను దాహం దాహం అంది మంచినీళ్ళ కోసం వెతికాను సార్ సరిగ్గా అదే టైంలో దూరంగా కారు ఓనర్ ఓనర్ కనపడ్డాడు అవును ఒక అమ్మాయితో ఉన్నాడు తర్వాత జరిగింది ఎక్స్క్యూజ్ మీ కొంచెం మంచినీళ్ళు ఉంటే ఇస్తారా అది బాటిల్ కార్లో లోపల డోర్ లాక్ అయిపోయింది కీస్ లోపల ఉండిపోయే నన్ను తీమంటారా ప్లీజ్ అలా వాళ్ళ కారు డోర్ ఓపెన్ చేసి మంచిల్ బాటిల్ తీసుకుని వెళ్ళిపోయాను ఇంతే సార్ ఇంతకంటే నాకేమీ తెలియదు కథ బాగుందిరా కథ కాదు సార్ అబద్ధం చెప్పాలంటే టాలెంట్ ఉండాలి నాకంత సీన్ లేదు సార్ హోటల్ నుంచి ఏటైం బయటకి ఖచ్చితంగా పని ఉండున్నారు సత్యనారాయణ సార్ ఎగ్జిట్ గేట్ దగ్గర ఇటు బండి ఏటైం చూడు ఓకే సార్ ట్వెల్వ్ థర్టీకి అవుట్ ఉంది సార్ సార్ చెప్పానా ఇంకేం కావాలి సార్ మాట్లాడుతున్నావు కదా నువ్వు కూసో ఇంకా ఆలోచన చేస్తారు ఏంటి సార్ ఇంతగా ప్రూఫ్ దొరికినాక అమ్మ కారు ఆడు ఆడు ఓవర్ యాక్షన్ కన్ఫర్మ్ గా ఆడే సార్ ఆడి ఫోటో ఇడికి చూపించు అరే ఉమ్మేశ్వరం గిజ్జుడు ఆడే ఈడేవాడు సార్ అబ్బో ఈడేవాడేందిరా సైడ్ కి వచ్చిందా ఆడే కారు ఈడు ఓనర్ అయితే మరి ఆడేవాడు నీ అయ్యా సక్క చెప్తా ఎలా ఉంటాడు బాగా ఎత్తుగా సామాన్ సాయిగా ఏ చీకట్లా ప్రతి ఒక్కటి సామాన్ సాయినా కొడతాడు అవైకన మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు చేరారు సార్ డ్యూటీలా జాయిన్ అయినప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కదా అవును సార్ నేనే మళ్ళీ ఇంకొకసారి చూద్దాం అదేమన్నా నీ పెళ్లి వీడియో నావా మరలి మరలి చూసుకోనికి ప్రేజబాయ్ సార్ వీడా సార్ వీడా అవును సార్ అంతగానం షాక్ చిరేన్ సార్ ఆడు మీకు ఎరికేనా ఖచ్చితంగా వీడానా అవును సార్ భానుమతి మీద ఒట్టు సత్యనారాయణ సార్ వీడిని ఇంకో రూమ్ లో పెట్టు ఏ నడువా లేవు ఎవరా అంకులు అరే లోపట అర్థం పెట్టురా యువత అనుకుంటుండవలాగా చెప్తుంది సరే सर लकी ड्रॉप सर लकी ड्रॉप्स लास्ट पेक को टैलेंट है फर्स्ट पेक गोरक को टैल का था ना क्या ना इधर हम्मा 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 इधर आरा बेक का लंदम चल వర్సర్ మీరు ఎవడెండ్రా పోలీస్ దిబే సర్ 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 ఓకేమిస్టర్ ప్లీజ్ సర్ ఓకేమిస్టర్ సర్ ప్లీజ్ హే రైట్ దట్ ఇట్ గట్ సర్ సి అలారర్ లా కంపిస్తున్నన్నారా ఆ సర్ రైట్ సర్ టార్గెట్ సర్ ఒక్క నిమిషం ఉండండి సర్ సర్ చెలిగరా చిను చిను జిప్టా డిస్కషన్ ఇన్ సర్ దిగా ఇట్ గట్ సర్ చెయ్ ను బంగారం లాంటి మనసు అన్నమాట కానీ కొంచెం తొందరెక్కురా నీకు థాంక్స్ సర్

మీరు అనవసరంగా ఈసారా సార్ నాకు బాగా తెలుసు చెప్పండి సార్ కాన్ ఒక చిన్న టీ ఇంకేంటి సార్ విశేషాలు కాన్ సార్ రెండు నిమిషాలు వెళ్ళి కాన్ అల్లం సత్యనారాయణ ఎల్లండి సత్యనారాయణ నేను సరు మాడుకోవాల్సినవి వేళల్లో ఉంటాయి సార్ చెప్పండి సార్ మీ వాళ్ళకి హాడేండి సార్ అంత మరి అంకుశల రామిరెడ్డిని లాక్కొచ్చునాడు లాక్ వచ్చాడు కష్టం సార్ ఏమండి సార్ అందరూ బయటికి వెళ్ళండి మరి ఎంత పర్సన్ సార్ నన్ను కూడా బయటికి వెళ్ళమంటారా సార్ కొడక పదివేలు ఇచ్చి ఐదు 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 కోట్లు కేసులో నన్ను కూడా సాక్ష్యం చేసావు కదా చెత్తనా కొడక కారకుడు ఉందా మా ఊర్లో శివరాత్రి కేసు ఇంగ్లీష్ సినిమాలో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు సార్ ఊరేంట్రా ఊరు దాచావా ఊరేంటి సార్ కారు ఊరికి పంపించావరా హోటల్ నుంచి కార్ వేసుకెళ్ళవు కదా సార్ నేను కార్ వేసుకెళ్ళాను సార్ హాస్టల్ కి నడుచుకెళ్ళాను సార్ నువ్వు వేసుకెళ్ళకపోతే ఎవడు వేసుకెళ్ళే నాకేం తెలియదు సార్ ఒంటి సార్ నాకేం తెలియదు కావాలి మా ఫ్రెండ్స్ కూడా తమాషా సార్ మొత్తం కన్ఫ్యూజన్ ఉంది సార్ సార్ మీరేమనుకోకపోతే ఒకసారి కూర్చొని మాట్లాడుకుంది సార్ ఏంటంటే కూర్చొని మాట్లాడుకున్నాడు కూర్చొని మాట్లాడుకునేది చెప్పి సార్ నిజాలు తెలుసుకోండి సార్ కార్యక్రమం ఉందో చెప్పలేదు అని చంపేస్తా సార్ నిజంగా నాకు తెలియదు సార్ మీరు తెలుసుకోకుండా మాట్లాడు సార్ ఏం చెప్తావు ఏం చెప్తావు అమ్మాయి ఏం చేసి కార్యక్రమం ఏం చెప్తావా పొందా అదేం జరగలేదు రాత్రి మరి ఏం జరిగిందిరా రా చెప్పరా పబ్బుకి వెళ్తే మనశ్శాం దొరుకుతున్నో దరిద్రుడు చెప్తున్నా మేలు లేదు సార్ సడన్ ఒక అమ్మాయి తగిలింది సార్ ఆ చిన్న శ్రీదేవి లాగే ఉండింది సార్ శ్రీదేవి ఎవర్రా నా జీవితంలో ప్రతి ఏడుపుకి

కరెక్ట్గా టైంకి ఒక పెద్ద మా దగ్గరికి వచ్చాడు సార్ ఎక్స్క్యూజ్ మీ కొంచెం మంచి నీళ్ళు ఉంటే ఇస్తారా అప్పుడు అనిపించింది సార్ డోర్ లాక్ అయిపోయింది అమ్మాయిలకు అబద్ధాలు ఆడడం అచ్చొచ్చిన ఆడటం కీస్ లోపల ఉండిపోయే ఆ పెద్ద పెచ్చడాలంటాడు సార్ తాళాలు లేకుండా డోర్ ఓపెన్ చేస్తాడు ఆయన వెళ్ళాడు నన్ను ఇటు లోపలితో సార్

కొట్టిందా అవునన్నా శ్రీదేవి నన్ను గుండెల మీద తనింది ఇది నన్ను గోప మీద కొట్టింది గుట్ల ఉడవాల్సిందిరా గట్టి నోబే అన్న మనం అమ్మాయి మనల్ని కొడితే ఊరుకుంటాం కానీ ఎవర్త పడితే అది కొడితే ఎందుకు ఊరుకుంటాం అన్నా వస్తే సరిగ్గా అదే టైంకి తమరు ఎంట్రీ ఇచ్చేసారు

సార్ తుపాకలో మీరు కూడా ఉన్నారా సార్ మీరు వెళ్ళిపోగానే మేము కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం సార్ కరెక్ట్గా అదే టైంకి ఆ కారు ఒరిజినల్ ఓనర్ వచ్చారు సార్ వచ్చిండా మై బోలానా రాజా ఫిర్ ఆయా రాజా ఫిర్ వాపస్ వా ఆడు కారు నడిపాడు సార్ మేము కారులో ఉన్నామా కాంక్రీట్ మిక్సర్లో ఉన్నామని అర్థం కాలేదు సార్ సడన్గా కారు ఆగింది సార్ తలబడికి పెట్టి కక్కాడు సార్ కింద కిందే ఛాన్స్ అక్కడి నుంచి జంప్ అయిపోయాం సార్ అలా ముందుండిపోయాడు మేము వెనక్కి నుంచి పారిపోయాం అంతకు మించి ఆ సినిమాకి నాకు ఏ సంబంధం లేదు సార్ అంటే నువ్వు చెప్పేదంతా కరెక్ట్ అంటావు సార్ ఒక పోరి చూసి నవ్విందంటేనే మ్యాటర్ కథమైందని చెప్పుకుంటారు సార్ గసంటి పిలిచి గోవాలా కొట్టిందని గుండెల పైన చేసుకొని చెప్తుండు సార్ గీడు కరెక్ట్ సార్ నేను చెప్తున్నా కార్ కొట్టేసి నా కొడుకే థ్యాంక్స్ అన్నా ఏంటి అని గోలా ఇంకా ఆలోచన చేస్తారేండి సార్ కథలో ఎట్లా దొరకలే కథలైతే దొరికిపోయింది నో డౌట్ సార్ నేను చెప్తున్నా క్లిస్టర్ క్లియర్ ఆడే ఫోటో చూపించరా ఎందుకు సార్ కాలి పిలి టైం బా ఈ లోపు పక్క రుంద్రా